తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు భక్తుల రద్దీ భారీగా పెరుగుతోంది. కానుకల రూపంలో భారీ స్థాయిలో భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ క్రమంలోనే పెద్ద ఎత్తున ఆదాయం కూడా సమకూరుతోంది. ఈ నేపథ్యంలోనే తిరుమల శ్రీవారి హుండీ ఆదాయంలో వచ్చిన రెండు వేల నోట్లకు మోక్షం లభించింది. రెండు వేల నోట్ల మార్పిడిలో ఎట్టకేలకు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రయత్నం ఫలించింది. ఎట్టకేలకు రెండు వేల నోట్లను తీసుకునేందుకు రిజర్వ్ బ్యాంక్ అంగీకరించింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడు నుంచి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రెండు వేల నోట్ల మార్పిడి రద్దు చేసింది. అయితే ఆ తరువాత కూడా భక్తులు తిరుమల శ్రీవారి హుండీలో రెండు వేల నోట్లను కానుకగా సమర్పించారు. ఆ నోట్లు తీసుకునేందుకు బ్యాంకులు, ముఖ్యంగా రిజర్వ్ బ్యాంక్ నిరాకరించింది. ఈ నేపథ్యంలో రిజర్వ్ బ్యాంక్ అధికారులతో సంప్రదించి నోట్ల మార్పిడికి విజ్ఞప్తి చేసింది TTD. ఏడాది పైగా RBI అధికారులను ఒప్పించిన TTD రెండు వేల నోట్లను తీసుకునేలా చేసింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడు నుంచి రెండు వేల నోట్ల మార్పిడిని కేంద్ర ప్రభుత్వం నిలిపివేసిన సంగతి తెలిసిందే. అయితే కొందరు భక్తులు ఆ తరువాత కూడా తిరుమల శ్రీవారికి హుండీలో వాటిని సమర్పించారు. దీంతో ఆ నోట్ల మార్పిడికి అవకాశం కల్పించాలంటూ TTD అధికారులు పలుమార్లు RBI ని కోరారు. ఎట్టకేలకు TTD విజ్ఞప్తికి సానుకూలంగా స్పందించిన రిజర్వ్ బ్యాంక్ ప్రతినిధులు నోట్లను తీసుకునేందుకు అంగీకరించారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై రెండు వరకు ఐదు విడతల్లో మూడు కోట్ల ఇరవై లక్షల విలువ చేసే రెండు వేల నోట్లను మార్పిడి చేసుకుంది TTD.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.